పరమేశ్వరుడు లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఆ లింగ రూపాన్ని దర్శించుకునే వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అందులో కీలకమైన panchalingalu ఏంటంటే పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, తేజోలింగం, వాయులింగం. వీటిని పంచభూత లింగాలు అని అంటారు. మొదటిది పృథ్వీలింగం. ఇది మట్టి లింగం, కంచిలో ఉంది. ఏకాంబరేశ్వర స్వామి అంటారు. పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠించబడినది. ఇక్కడున్న అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టాదశ పీఠాలలో ఇది ఒకటి. రెండవది ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉన్నది. ఆకాశలింగ దర్శనం రహస్యమైనది. ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం ఉండదు. అందువల్లనే చిదంబర రహస్యం అనే పేరు వచ్చినది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. పంచలింగాలలో మూడవది జలలింగం. ఈ లింగం క్రింద ఎప్పుడూ నీటి ఊట ఉండడం వలన దీనిని జలలింగం అని అంటారు. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తిరుచురాపల్లికి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది. ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతక నివారణ కోసం పరమేశ్వరుడు జంబూక వృక్షం కింద తపస్సు చేసినందుకే ఇక్కడి శివునికి జంబుకేశ్వరుడనే పేరు వచ్చింది.
నాలుగవది తేజోలింగం. తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నామలై క్షేత్రంలో తేజోలింగం ఉన్నది. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి తేజోలింగ రూపమయ్యాడు శివుడు. ఈయన పేరు అరుణాచలేశ్వరుడు. అమ్మవారి పేరు అరుణాచలేశ్వరి. పంచలింగాలలో ఐదవది వాయులింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతికి సమీపంలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలోని లింగమే వాయులింగం. ఈయన పేరు కాళహస్తీశ్వరుడు. అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకు మోక్షం ప్రసాదించిన క్షేత్రం ఇది. ఇవే పంచభూత లింగాలుగా ప్రసిద్ధి చెందినవి. ఓం నమః శివాయ. ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరింత బాగా నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఉత్సాహానికి తగిన ప్రోత్సాహాన్ని అందిస్తారని కోరుకుంటున్నాను. మీరు తప్పకుండా hindu devotional channel చూడండి. ఇది మీ ఛానల్, ఆధ్యాత్మిక భక్తి భావనలు వెల్లివిరిసే మీ hindu devotional channel.